హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇవాళ దొండకాయ నువ్వుల పచ్చడి చేస్తున్నా. వాటికి ఏమేమి కావాలనో, పచ్చడి ఎలా చేస్తానో వీడియోకి వెళ్దాం రండి. ఇవిగోండి, పావు కేజీ దొండకాయలు, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక చిన్న బౌల్లో నువ్వులు తీసుకున్నా, ఒక 5 టమాటాలు తీసుకున్నా, ఎల్లిపాయలు 8 తీసుకున్నా, జీలకర్ర ఒక పావు టీ స్పూను, చింతపండు నిమ్మకాయ సైజు కంటే తక్కువ నానబెట్టుకున్నా. తాలింపు కోసం శనగపప్పు, మినపగుండ్లు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు. ఇప్పుడు ఇవి కడిగి కట్ చేసుకుందాం. ఇవిగోండి, దొండకాయలు కడిగి కట్ చేసుకున్నా. అట్లనే టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నా. పచ్చిమిర్చి కూడా కడిగి ఇట్లా ముక్కలు చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. చిన్న మంట మీద ఆయిల్ లేకుండానే ఫస్ట్ నువ్వులు వేయించుకోవాలి. ఇవి దోరగా వేగుతున్నాయండి. ఇందులో కూడా చిటపట అంటున్నాయి. ఇవి తీద్దాం. ఇవన్నీ ఒక బౌల్లో పోసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా వేసుకొని నీళ్లు లేకుండా ఇదంతా ఆవిరయ్యేటట్టు కలుపుకోవాలి. ఇట్లా ఇందులో ఉన్న నీరంతా ఇంకిపోయేటట్టు కలుపుకోవాలి. ఇందులో నీరంతా ఇంకిపోయిందండి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి.
పచ్చిమిర్చి కూడా వేగినాయి. ఇవి తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో దొండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు కూడా దోరగా వేగేటట్టు వేయించుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఈ దోరగా వేగేంత వరకు కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఇవి అడుగంటుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవి వేగినాయి, దోరగా వేగినాయి. ఇవి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇవి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే టమాటాలు వేసుకోవాలి తరిగేసి. ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల టమాటాలు తొందరగా ఉడుకుతాయండి. అడుగంటకుండా ఇలాగనే కలుపుతూ ఉండాలండి. మీకు ఒక టిప్స్ చెప్తానండి. మనం పప్పుచారు చేసుకుంటాం కదా, పప్పుచారు చేసుకున్నప్పుడు మనం పలసగా అయిద్ది అనుకోండి పప్పుచారు. పప్పుచారు పలసగా అయినప్పుడు ఒక టేబుల్ స్పూను శనగపిండి వాటర్లో కలుపుకొని పప్పుచారు మసిలేటప్పుడు అందులో పోయండి. పోస్తే పప్పుచారు చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా మగ్గిపోయింది టమాటాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. ఈ నువ్వులు చల్లారినాయండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకుందాం. ఎప్పుడైనా ఫస్ట్ నువ్వులు మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే పడితే నువ్వులు నలగవండి. అందుకే ఫస్టే నువ్వులు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లో వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు, నానబెట్టిన చింతపండు కూడా ఇందులో వేసుకోవాలి. అప్పుడు టమాటాల్లో ఉప్పు వేసాం కదా కొద్దిగా, ఇప్పుడు ఇంకో కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టడం అయిపోయింది.
నేను తీసుకున్న పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉన్నాయండి. మీరు కారం తక్కువ ఉన్నాయి అయితే ఒక 2-3 పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వేయించుకున్న దొండకాయలు కూడా వేసుకోవాలి. అట్లనే ఉడికించుకున్న టమాటాలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. మిక్సీ పట్టేటప్పుడు పచ్చడి గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. పచ్చడి మరీ మెత్తగా కాకుండా రోట్లో నూరినట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు కోసం చిన్న మూకుడు పెట్టుకుందాం. ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపగుండ్లు వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. తాలింపు అంతా వేగింది. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించి ఈ తాలింపు అంతా పచ్చట్లో వేసుకోవాలి.
అంతేనండి, అయిపోయింది దొండకాయ నువ్వుల పచ్చడి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.